ఐదు వేములవాడ రాజన్న ఆలయం వద్ద భక్తులపై పిచ్చి కుక్క దాడి, ఇరవై ఐదు మంది భక్తులు, పట్టణ వాసులను కరిచిన పిచ్చి కుక్క పట్టించుకోని మున్సిపల్ అధికారులు, ఏరియా ఆసుపత్రిలో బాధితుల చికిత్స.
నిన్న సాయం నా పేరు జమున, మాది వేములవాడ. నేను నిన్న సాయంత్రం ఐదు గంటలకు నేను రోడ్డు కాని వెళ్తే కుక్కలు రెండు కుక్కలు ఎగబడి మీద కరిచినాయి. నేను సిరిసిల్ల వేములవాడ హాస్పిటల్ పోతే అక్కడ నేను పోయేసరికి ఎనిమిది మందిని కరిసి ఉన్నాయి. ఆడ యాక్షన్ లేదని నన్ను సిరిసిల్లకు పంపించిండ్రు. సిరిసిల్ల కాడ నేను ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన. ఈ కుక్కల గురించి పట్టించుకోవాలి మున్సిపాలిటీ వాళ్ళు. సరికి వచ్చిన యాత్రికులే ఎనిమిది మంది ఉన్నారు. వచ్చిన వాళ్ళను కూడా మస్తు మందిని కరిసి పిక్కలకు పిక్కలే తీస్తున్నాయి. వీటిని పట్టించుకోవాలి మంచిగా. ఏరియాలో తిరుగుతున్న పిచ్చి కుక్కలను తీసేయాలి.
ఇంకా
ఈ జాతర ఏరియాలో కుక్కలు మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలు తిరుగుతున్న కుక్కలను తీసివేయాలి. కూడా ప్రమాదం ఉన్నది. బయట తిరిగే పిల్లలకు కూడా ప్రమాదం ఉన్నది. బయట తిరిగే యాత్రికులు ఎవరికైనా ప్రమాదం ఉన్నది.
ఇంకో చెప్పు చెప్పు.
దీనివల్ల రేబీస్ వచ్చే వ్యాధి ఉన్నది.